మన ఆలోచనలు, మన ఎమోషన్స్, వీటిపై మన కంట్రోల్ ఎంతవరకు ఉంటుంది? మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, మన మెదడుని మనకు నచ్చినట్లుగా మార్చుకోవడం నిజంగా సాధ్యమేనా? వెల్, ఈ విశ్లేషణలో మన బ్రెయిన్ని మనకు అనుకూలంగా ఎలా రీవైర్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. మనలో చాలామందికి అప్పుడప్పుడు ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా, ఏ పనిమీద సరిగ్గా ఫోకస్ పెట్టలేకపోవడం, లేదంటే చిన్న విషయాలకే మనసు కంగారు పడిపోవడం, ఏవేవో ఆలోచనలు వచ్చి మనల్ని డిస్ట్రాక్ట్ చేయడం, ఇలా మన బ్రెయిన్ మన కంట్రోల్లో లేనట్టు అనిపిస్తుంది. వింటే ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. మన మెదడుకి ఒక పవర్ఫుల్ రీసెట్ బటన్ ఉంది. దాన్ని ఉపయోగించి మన ఆలోచనా విధానాన్ని, మన అలవాట్లను మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇంతకీ ఆ రీసెట్ బటనేంటి? దాన్ని ఎలా వాడాలి? చూద్దాం. అయితే ఈ రీసెట్ బటన్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే మనం ముందుగా ఒక సైంటిఫిక్ నిజాన్ని అర్థం చేసుకోవాలి. అదేంటంటే, మన మెదడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒకేలా ఉండదు. అది నిరంతరం మారుతూనే ఉంటుంది. దీన్నే సైన్స్ పరిభాషలో న్యూరోప్లాస్టిసిటీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన మెదడు ఒక మట్టి ముద్దలాంటిది. దాన్ని మనకు నచ్చిన ఆకారంలోకి మార్చుకోవచ్చు. అంటే మన వయసుతో సంబంధం లేకుండా ఎప్పుడైనా సరే మన బ్రెయిన్ని కొత్త విషయాలు నేర్చుకునేలా, పాత చెడు అలవాట్లను వదిలేసేలా ట్రైన్ చేయొచ్చన్నమాట. మరి మన మెదడులో ఈ మార్పు రావడానికి ఎంత టైం పడుతుంది? స్టడీస్ ప్రకారం ఒక కొత్త అలవాటు మన బ్రెయిన్లో ఆటోమేటిక్గా రిజిస్టర్ అవ్వడానికి సగటున అరవై ఆరు రోజులు పడుతుందట. అంటే కేవలం రెండు నెలల కంటే కొంచెం ఎక్కువ టైం. అంతే, ఒక మంచి అలవాటును మన జీవితంలో భాగం చేసుకోవచ్చు. సరే, మన బ్రెయిన్ని మార్చొచ్చని అర్థమైంది. కానీ ఎలా? దానికి ముందు మన మెదడు వేర్వేరు సమయాల్లో ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఒక కారుకి ఎలాగైతే గేర్లుంటాయో మన బ్రెయిన్కి కూడా డిఫరెంట్ గేర్స్ లేదా స్టేట్స్ ఉంటాయన్నమాట. ఈ టేబుల్ చూడండి. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన బ్రెయిన్ డెల్టా గేర్లో ఉంటుంది. నిద్రలోకి జారుకుంటున్నప్పుడు లేదా పగటి కలలు కంటున్నప్పుడు థీటా గేర్లోకి వెళ్తుంది. కాస్త రిలాక్స్డ్గా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆల్ఫా గేర్లో, అలాగే పనిమీద ఫుల్ ఫోకస్తో అప్రమత్తంగా ఉన్నప్పుడు బీటా గేర్లో పనిచేస్తుంది. ఈ గేర్ల మధ్య అవసరమైనప్పుడు షిఫ్ట్ అవ్వడం నేర్చుకుంటే మన పనితీరు అద్భుతంగా మెరుగుపడుతుంది. సరే, ఈ గేర్ల మధ్య స్మూత్గా మారడానికి, మన బ్రెయిన్ని రోజూ ఉదయాన్నే పాజిటివ్గా స్టార్ట్ చేయడానికి ఒక సింపుల్ అండ్ పవర్ఫుల్ టెక్నిక్ ఉంది. దీనికి కావలసింది కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే. ఈ పద్ధతి పేరు మూవర్స్, ఎంఓవిఈఆర్ఎస్. గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా? ఇందులో ప్రతి అక్షరానికి ఒక అర్థముంది.
ఇందులో ప్రతి స్టెప్కి కేవలం ఐదు నిమిషాలు. మొదట ఎం అంటే మెడిటేషన్, మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. తర్వాత ఓ అంటే ఆక్సిజనేషన్, అంటే డీప్ బ్రీదింగ్, బ్రెయిన్కి ఆక్సిజన్ అందిస్తుంది. వి అంటే విజువలైజేషన్, మన లక్ష్యాలను కళ్లముందు ఊహించుకోవటం. ఈ అంటే ఎక్సర్సైజ్, చిన్నపాటి వ్యాయామం. ఆర్ అంటే రీడింగ్, ఏదైనా మంచి పుస్తకం చదవడం. చివరిగా ఎస్ అంటే స్క్రైబింగ్, అంటే మనసులోని ఆలోచనలని ఒక చోట రాయటం. ఈ ఆరు స్టెప్స్ కేవలం ముప్పై నిమిషాల్లో మనల్ని రోజంతటికీ సిద్ధం చేస్తాయి. సరే, ఉదయాన్నే మన బ్రెయిన్ని ఇలా సెట్ చేసుకున్నాం. మరి రోజంతా ఎదురయ్యే ఇమోషనల్ ఛాలెంజెస్ సంగతేంటి? అనుకోకుండా కోపం, ఆందోళన లాంటివి వచ్చినప్పుడు రియల్ టైంలో మనని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? దానికి కూడా కొన్ని టూల్స్ ఉన్నాయి. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. కోపం మనల్ని పూర్తిగా ఆవహించి మన కంట్రోల్ తప్పే ముందు మన చేతిలో కేవలం పదమూడు సెకండ్ల సమయముంటుందట. సైంటిఫిక్గా దీన్ని అమిగ్డాలా హైజాక్ అంటారు. ఆ కొన్ని సెకండ్ల గ్యాప్లో మనం రియాక్ట్ అవ్వగలిగితే ఆ కోపాన్ని పూర్తిగా అదుపు చేయొచ్చు. ఇక ఆందోళనగా అనిపించినప్పుడు ఈ simple four seven eight breathing technique అద్భుతంగా పనిచేస్తుంది. ప్రశాంతంగా కూర్చుని నాలుగు సెకండ్ల పాటు ముక్కుతో గాలి పీల్చండి. ఏడు సెకండ్ల పాటు ఆ గాలిని లోపలే ఆపండి. ఆ తర్వాత ఎనిమిది సెకండ్ల పాటు నెమ్మదిగా నోటితో గాలిని వదలండి. ఇది మన నర్వస్ సిస్టమ్ను వెంటనే కూల్చేస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే, కోపం వస్తే ఆ థర్టీన్ సెకండ్ల విండోని గుర్తుపెట్టుకుని డీప్ బ్రీత్ తీసుకోండి. ఆందోళనగా ఉంటే ఫోర్ సెవెన్ ఎయిట్ టెక్నిక్ని వాడండి. ఒకవేళ విచారంగా అనిపిస్తే ఆ ఫీలింగ్ని అణచివెయ్యకుండా దాన్ని యాక్సెప్ట్ చేసి అసలు ఆ బాధకు కారణమేంటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న విషయాలన్నీ థీరీలో బానే ఉన్నాయి, కానివి నిజంగా పనిచేస్తాయా అనే డౌట్ రావచ్చు. దీనికి సమాధానంగా ఒక real life brain scan case స్టడీని చూద్దాం. ఇదిగో, ఇది రాజ్ అనే ఒక వ్యక్తి బ్రెయిన్ స్కాన్. అతను మేల్కొని ఉన్నప్పుడు కూడా అతని బ్రెయిన్లో థీటా వేవ్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే అతను చాలా క్రియేటివ్గా ఆలోచిస్తాడు, కానీ అతని మనసు సులభంగా పరధ్యానంలోకి వెళ్ళిపోతుంది. అతని లక్ష్యమేంటంటే ఫోకస్కి, సమస్య పరిష్కారానికి హెల్ప్ చేసే బీటా వేవ్స్ని పెంచుకోవడం. సో ఈ సమస్యకు పరిష్కారంగా ఎక్స్పర్ట్స్ ఏం సూచించారంటే, త్రాటక్ అనే ఒక స్పెషల్ మెడిటేషన్ టెక్నిక్, అంటే ఒక కొవ్వొత్తి వెలుగును ఏకాగ్రతతో చూడటం. ఈ పద్ధతి మనసు చలించడాన్ని తగ్గించి ఫోకస్ను అద్భుతంగా పెంచుతుంది. చూసారా, మన బ్రెయిన్లోని సమస్యను గుర్తించి దానికి తగ్గట్టుగా సరైన టెక్నిక్తో దాన్ని రీవైర్ చేయొచ్చు.
ఈ మొత్తం సమాచారం తర్వాత ఇప్పుడు అసలైన ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. మన బ్రెయిన్ని మార్చుకునే శక్తి మన చేతుల్లోనే ఉంది. మరి ఈ రోజు మన మెదడులో మనం మార్చాలనుకుంటున్న ఆ మొదటి సర్క్యూట్ ఏది? అది ఏకాగ్రత పెంచుకోవడమా, కోపాన్ని తగ్గించుకోవడమా, లేక మరేదైనానా? ఒక్కసారి ఆలోచించండి.